Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం. నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. హృదయపు గర్వపు చేత మోసపోతివి. హృదయంలో గర్వం ఉంటే చాలా మనకి నష్టం కలిగిస్తుందని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఎటువంటి వ్యక్తివి? ఏ గర్వమైనా నీలో ఉందేమో ఒక్కసారి చూసుకో. అసలు నీ హృదయ పరిస్థితి ఎలా ఉంది? ఒకవేళ అది గర్వంతో నిండిపోయి ఉందేమో, అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారేమో. గర్వం నిన్ను పతనానికి తీసుకువెళ్తుందని నీకు అర్థమవ్వాలి. నీ హృదయ గర్వము నిన్ను మోసం చేస్తుందని కూడా వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. కాబట్టి నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. గర్వం అనేది ఎప్పటికైనా ఎవరికైనా మంచిది కాదు. ముఖ్యంగా గర్విష్ఠులను దేవుడు అణిచివేస్తాను అని మాట్లాడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నీ దేవుని బట్టి నీవు ఎంత మాత్రము కూడా ఏ విషయంలోనూ కూడా గర్వపడాల్సిన విషయం కాదు. మరి దేవుడు ఎప్పుడు కూడా గర్వాన్ని ఇష్టపడడు. మరి నీ అందాన్ని బట్టో, నీకున్న అలంకరణను బట్టో, నీకున్న బంగారంను బట్టో, లేదా నీకున్న ఆర్థిక మెరుగైన స్థితిని బట్టి, బ్యాంకు బ్యాలెన్స్ని బట్టి, నీకున్న ఖరీదైన కార్లను బట్టి, ఇంట్లో ఉన్న ఖరీదైన ఫర్నిచర్ని బట్టి, దేన్ని బట్టి కూడా నువ్వు ఎంత మాత్రము కూడా గర్వం అనేది నీలో రావడానికి వీల్లేదు. నువ్వు గర్వపడడానికి వీల్లేదని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నీకు అవన్నీ ఇచ్చింది దేవుడే. కాబట్టి దేవుని మహిమపరిచే విధంగా నీవు ఉండాలి. నీకు ఏది పొందుకున్నా సరే నీవు అది దేవుని కృపను బట్టే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నీవు మరి పొందుకున్న ప్రతిదాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి తప్ప, ఆయనకి మహిమ తెచ్చే విధంగా నీవు జీవించాలి తప్ప, నిన్ను బట్టి నీ కష్టాన్ని బట్టి అని చెప్పి నేను నాది అని గర్వపడడానికి వీల్లేదు. అలా నువ్వు ఒకవేళ గర్వంతో ఇంతవరకు ఉంటే ఇప్పటి నుంచి నీ పద్ధతి మార్చుకో, ఆలోచన విధానం మార్చుకో, ప్రవర్తన మార్చుకో, నీ దేవునికి మహిమకరంగా జీవించు. నిన్ను నువ్వు హెచ్చించుకోవడం మానేసి తగ్గించుకోవడం మొదలుపెట్టు. గర్వం అనేది ఎప్పుడు కూడా హెచ్చు స్థాయికి తీసుకువెళ్తుంది. అక్కడి నుంచి ఒక్కసారి పడిపోగలవు. జాగ్రత్త సుమ. ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకుని ముందుకు వెళ్ళు. నీలో ఉన్న గర్వమంతా ఇప్పుడే విడిచిపెట్టి గర్వానికి బదులుగా తగ్గింపు స్వభావం కలిగి నీ ప్రభు సన్నిధిలో మొరపెట్టు. ప్రభు నిన్ను తగిన సమయంలో హెచ్చిస్తాడు. గర్వము స్థానంలో వినయము, తగ్గింపు కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఆమేన్.